రహదారి రవాణా సంస్థ బస్సుల రూపురేఖలు మారిపోతున్నాయి. ఆధునిక సౌకర్యాలతో కూడిన బస్సులు ప్రయాణికులకు అందుబాటులోకి వచ్చాయి. గతంలో ఎన్నడూ లేనంతగా శీతల బస్సులకు ప్రాధాన్యం పెరిగింది. ఎండలు మండిపోతుండటం వల్ల ప్రయాణికులు ఏసీ బస్సుల వైపు మొగ్గు చూపుతున్నారు. శీతల సర్వీసులకు అమాంతం డిమాండ్ పెరిగి వారం 10 రోజుల ముందుగానే సీట్లు నిండిపోతున్నాయి. ప్రయాణికులు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
ఎర్ర బస్సులు ఒకప్పుడు రహదారి రవాణా సంస్థ సర్వీసుల్ని జనం పిలుచుకునే పేరు. సాధారణ ప్రయాణాలకు వీటిని ఆశ్రయించినా దూరప్రాంత ప్రయాణాలనేసరికి ప్రైవేటు సర్వీసుల్ని ఎంచుకునేవారు. ఇటీవల కాలంలో రూపురేఖలు మార్చుకుని ఆధునీకరణ దిశగా సాగుతూ అందర్నీ ఆకర్షిస్తున్నాయి రహదారి రవాణా సంస్థ బస్సులు. జనం అవసరాలకు తగ్గట్లు ఆధునీకరించడంతో పాటు ప్రయాణికులకు సౌకర్యవంతమైన ప్రయాణాన్ని అందించాలన్న యాజమాన్యం ఆలోచనలు సత్ఫలితాలిస్తున్నాయి. వోల్వో, స్కానియా వంటి కంపెనీలకు చెందిన బస్సు సర్వీసులు రహదారి రవాణా సంస్థలోకి వచ్చి చేరి అమరావతి పేరుతో నడుస్తున్నాయి. సౌకర్యవంతమైన ఈ బస్సుల్లో ప్రయాణానికి జనం ఇష్టపడుతున్నందున సీట్లన్నీ నిండిపోతున్నాయి. రాష్ట్రంలోని వివిధ డిపోల పరిధిలో 350కి పైగా ఏసీ సర్వీసులు తిరుగుతున్నాయి. శీతల సర్వీసులు ఎక్కువగా విజయవాడ, హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, విశాఖపట్నం మధ్య నడుస్తున్నాయి. హైదరాబాద్ నుంచి రాష్ట్రంలోని ముఖ్య నగరాలకు ఏసీ సర్వీసులు నడుస్తున్నాయి. ఇంద్ర, గరుడ, అమరావతి సర్వీసులకు డిమాండ్ బాగుంది. మెట్రో లగ్జరీ పేరుతో విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం నగరాల్లో ఏసీ సిటీ బస్సులు నడుపుతున్నారు.
ఏసీ సర్వీసులు అంటే ఇప్పుడు ఎండలు తీవ్రంగా ఉండటం, విజయవాడలో ఏసీ సర్వీసుల డిమాండ్ ఎప్పటికీ బాగుంటుందండి. కంటిన్యూస్గా 2 days 3 days holidays వచ్చినప్పుడు ఆటోమేటిక్గా డిమాండ్ బూస్టప్ అవుతుందండి. సో దాని రీత్యా మనం ప్లాన్ చేసుకుని ఒక 6 బస్సులు అట్లా ప్లాన్ చేస్తాం AC bus services extra towards Hyderabad sector. ఎవరైతే APSRTC రిజర్వేషన్స్కి బాగా అక్వైంటెన్స్ ఉందో వాళ్ళు ముందుగానే ప్రయర్గానే వాళ్ళ ప్రోగ్రామ్ ప్లాన్ చేసుకున్న ఇమీడియట్గా రిజర్వ్ చేసేసుకుంటున్నారు. మనకి అంటే కొన్ని రోజులు ఉన్నాయి, like after EAMCET, after intermediate exams, అవైతే మాత్రం నెల రోజుల ముందు లేవండి. ఈ రోజును చూసుకుంటే మనం ఒక 15 days బ్యాకే దాదాపుగా సీట్లు అయిపోవడం, నిన్నటి దాకా 200 సీట్లే ఉన్నాయి. ఇమీడియట్గా మనం ప్లాన్ చేసుకోవడం జరిగింది.
ఏసీ సర్వీసుల్లో ఛార్జీలు బాగా ఎక్కువ. కనీసం 50% అదనంగా చెల్లించాలి. ప్రయాణికులు ఇవేమీ ఆలోచించడం లేదు. వేసవి ఉష్ణోగ్రతలు అధికంగా ఉండడమే ఇందుకు కారణమైతే ప్రైవేటు బస్సుల కన్నా రహదారి రవాణా సంస్థ ఛార్జీలు తక్కువగా ఉండడం మరో అంశం.
ఈ సర్వీస్ చాలా వెరీ హ్యాపీ, చాలా బాగుంది, కంఫర్టబుల్గా ఉంది, క్లీన్గా ఉంది. ప్లస్ ఎస్పెషల్లీ బస్ స్టాండ్లో టాయిలెట్స్ చాలా బాగున్నాయి, చాలా నీట్గా చాలా బాగున్నాయి, ఎయిర్పోర్ట్లో ఉన్నట్టుగా ఉంది.
బస్సెస్ బాగున్నాయి, మెయింటెనెన్స్ కూడా బాగుంది, ఆన్ టైం వెళ్తున్నాయి, సర్వీస్ బాగుంది. నేను అదివరకు కేఎస్ఆర్టీసీలో ట్రావెల్ చేసేవాడిని, ఎందుకంటే వాళ్ళ మెయింటెనెన్స్ ఆన్ టైం చాలా పక్కగా ఉండిద్ది. ఓకే, ఇప్పుడు నేను మళ్ళీ బ్యాక్ APSRTC చూస్ చేస్తున్నాను.
ఆల్మోస్ట్ Equal to flight, very comfortable. Time factor is also they are maintaining very well. ఇవాళ 5:30కు నేను బయలుదేరి మళ్ళీ రాత్రి 10ంటికి హైదరాబాద్ చేరుతున్నా అంటే that's really good.
జనరల్గా మీరు ప్రైవేట్ ఏసీలు చూసారంటే 900,000 ఉంటాయి. బట్ ఇవి చూసారంటే 500కి వస్తుంది మనకి. ప్లస్ హాయిగా కంఫర్ట్గా ఉంటుంది. సమ్మర్లో ఈ టైం అంటే మీకు చాలా వేడిగా ఉంటుంది. సో ఆబ్వియస్లీ ఏసీ ప్రిఫర్ చేస్తారు. అది మెయిన్ రీజన్. రేట్స్ తక్కువగా ఉన్నాయి. ప్లస్ ఆర్టీసీ వాళ్ళు చాలా ఎక్కువ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నారు. మీరు చూసారంటే అలా ఇప్పుడు లేట్ అయినా కాల్స్ చేస్తూ ఉంటారు, వెయిట్ చేస్తారు. ప్రైవేట్ వాళ్ళు కూడా వెయిట్ చేస్తారు. బట్ ఏంటంటే బస్ స్టాప్స్ ఇవన్నీ పర్టికులర్గా ఉంటాయి. APSRTC హాయిగా ఉంటుంది.
శీతల బస్సుల్లో సౌకర్యవంతమైన సీట్లతో పాటు వినోదానికి, భద్రతకు పెద్దపీట వేస్తున్నారు. శీతల బస్సులకు పెరిగిన డిమాండ్తో సంతోషిస్తున్న రహదారి రవాణా సంస్థ అధికారులు మంచి సౌకర్యాలు కల్పిస్తే ప్రయాణికులు తప్పక ఆదరిస్తారని చెబుతున్నారు.